స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు సోమవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ముందస్తు ప్రణాళిక ఉంటే శ్రమ పెరిగినా ఫలితం బాగుంటుంది. పక్కనే ఉండి ఇబ్బంది పెట్టేవారున్నారు. మిత్రుల ద్వారా మేలు జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. శ్రమ అధికమవుతుంది. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచాలి. తోటివారు సలహాలు అవసరం. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయం తీసుకోండి. ఆర్థిక సమస్య ఎదురవుతుంది. సమిష్టి కృషితో ఇబ్బందులు తొలగుతాయి. సహనం రక్షిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. అనవసర ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. మీకు లభించే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఉద్యోగులు, వ్యాపారులకు ఆశించిన ఫలితాలు అంతా సంతోషమే. చేపట్టిన పనుల్లో కార్యజయం సిద్ధిస్తుంది. ఆలయాలు దర్శించాలని ఆలోచిస్తారు. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు కొద్దిగా ఇబ్బందులు తెచ్చిపెడతాయి. ఉద్యోగపరంగా స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారంలో మిశ్రమ స్థితి ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఆహ్వానాలు అందుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో నూతనోత్సాహం ఉంటుంది. కుటుంబ ఖర్చులు ఎదుర్కొంటారు. ధన వ్యయం చేస్తారు. వ్యాపార ఉద్యోగ రంగంలో ఉన్నవారు నిదానంగా ఆలోచించి అడుగు వేయాల్సి ఉంటుంది. ఇతరులకు మీరు చేసే ఆర్థిక సహాయం కొన్ని సమస్యలు తెచ్చిపెడుతుంది. ఇలాంటి పనుల వలన కుటుంబంలో చికాకులు తప్పకపోవచ్చు. దూర ప్రాంతంలో ఉద్యోగానికి ఆఫర్ వస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులు ఎంతగానో శ్రమపడాల్సి ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి ఏనుగును మీ ప్రేమికులకు బహుమతిగా ఇవ్వండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.